హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన ఛానల్లో వచ్చేసి టెంపుల్ విజిట్స్ వ్లాగ్ చేద్దామనేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మనం 3 సార్లు చదివితే విష్ణు సహస్రనామ ఫలితం, శివ సహస్రనామ ఫలితం మనకి కలుగుతుంది అంటారు పురాణాల నుంచి పెద్దలు. సో ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది ఏంటి రాముల వారి శ్లోకం చెప్తుంది అని అనుకుంటున్నారా? సో మేమైతే భద్రాచల రామయ్య దర్శనానికి అయితే బయలుదేరామండి ఫైనల్గా. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ రామయ్య దర్శనం చేసుకోలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో మీకు కూడా ఆ అనుభూతులన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఇలా మేము బైపాస్, ఖమ్మం బైపాస్ ఎక్కినాక ఫస్ట్ ఇక్కడ మన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా పచ్చటి పొలాల మధ్య వెళ్తుంటే అసలైతే ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళామో అంత మనసుకి ప్రశాంతంగా అనిపించింది. పిల్లలు ఉండడంతో చాలా నెమ్మదిగా వెళ్ళేసరికి మాకు 6 to 7 hours అలా నిదానంగా వెళ్ళేసరికి టైం పట్టింది. ఆల్మోస్ట్ 7:30 అలా అయ్యింది రీచ్ అయ్యేసరికి. చూడండి, మనకి పచ్చటి పొలాల మధ్య వెళ్తుంటే ఎక్కడో కోనసీమకు వెళ్ళినంత ఫీలింగ్ అనిపిస్తుంది కదా. మన తెలంగాణలో కూడా ఇలాంటి చక్కటి ప్రదేశాలు ఉన్నాయి కదా. మనం కూడా పిల్లలకి ఇలా వన్ డే ట్రిప్ అలా ప్లాన్ చేసుకొని అప్పుడప్పుడు చూపిస్తుంటే చాలా బాగుంటుంది అనేసి ఇలా నేనైతే వ్లాగ్ చేస్తున్నాను. సో మేమైతే రాములవారి దర్శనం ఇంకా మార్నింగ్ పెట్టుకున్నాము. ఇంకా మేము వెళ్ళిన ఒక 2 మినిట్స్కి అలా మేము ఇంకా రూమ్ కూడా రీచ్ అవ్వలేదు, అండి. ఇలా మనకి సన్నాయి మేళాలతో, ఆడపడుచుల కోలాటాలతో, కాగడాల మధ్య ఇలా మనకి రామయ్య దర్శనం కలిగితే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. నేనైతే ఇంతవరకు రాములవారి దర్శనానికి ఎప్పుడూ వెళ్ళలేదు. అట్లాంటిది వెళ్ళగానే ఇలా రాములవారు పురవీధులలో తిరుగుతూ కనిపించేసరికి మనం గర్భగుడిలో వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్న దానికన్నా రాములవారు ముంగట నిల్చొని మనకి అంటే మంచిగా దర్శనం అయింది అన్న సంతోషం అయితే చాలా కలిగింది. సో ఇలా రామయ్య దర్శనం షావలో చేసుకున్నాక మేము ఇంకా మాకు రూమ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మేమైతే పద్మశాలి భవన్లో తీసుకున్నామండి. మనకి కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి కదా, రూమ్స్ ఎలా ఉంటాయో సత్రాలలో, ఇంకా ఇలా రూమ్ తీసుకొని అయితే మేము ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మనకి 2 టైమ్స్ ఇంకా అన్నదానం కూడా ఉంటుంది. సో మనకి ఏ రూమ్ తీసుకున్నా సరే మనం కూడా కొంచెం నీట్గా పెట్టుకుంటేనే కదా నెక్స్ట్ వాళ్ళు కూడా క్లీన్ చేసుకొని వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇక్కడైతే 14వ పాదయాత్ర అంట అండి. రాముల వారికి కీర్తనలు చేస్తున్నారు ఎర్లీ మార్నింగ్. వీళ్ళు రామకోటి రాసుకొని ఇలా బుక్స్ అయితే ఇంకా రాముల వారికి తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ సత్రం వచ్చేసి బయట నుంచి వ్యూ అండి. సో ఈ సత్రంలో వచ్చేసి మనకి సింగిల్ రూమ్ 1000 రూపీస్కి ఇస్తారు. సో సత్రం నుంచి అయితే మనకి టెంపుల్ ఒక 600 మీటర్స్ అలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడండి, బయట నుంచి ఆ రాముల వారి అంటే గర్భగుడి ఎంత ఎంత చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో కదా. మనకి ఇక్కడ భద్రుడు అనే ఒక ముని ఇక్కడ తపస్సు చేసేవాడంటండి. సో ఆ భద్రుని కోరిక మేరకే ఈ కొండ భద్రాద్రిగా వెలిసిందని, ఇక్కడ రాముల వారు అతని కోరిక మేరకి ఈ కొండపైన సీతా లక్ష్మణులతో సహా ఇక్కడ వెలిశాడని మనకి కథ పురాణం కదా. సో ఇక్కడైతే మనకి రామదాసు గోపన్న, కంచర్ల గోపన్న అనే ఒక తహసీల్దారు మనకి ఇక్కడ డబ్బులన్నీ కలెక్ట్ చేసి రామయ్యకి గుడి కట్టాడనేసి సో మనకి కథ పురాణం కదా. అలా రామదాసు కట్టిన ఈ గుడికి మనకి నిజాం నవాబులు అతన్ని మనకి జైల్లో వేశారనేసి, అంటే తహసీల్దార్గా గవర్నమెంట్ డబ్బులన్నీ కూడా ఇంకా దుర్వినియోగం చేస్తున్నాడనే ఒక నెపంతో తన్ని ఇంకా జైల్లో పెట్టారు అనేసి మనకి కథ పురాణంలో ఉంటుంది కదా. ఇప్పటికీ మనం గోల్కొండకి వెళ్ళినప్పుడు అక్కడ రామదాసుని బంధించిన ఆ రూమ్ అనేది కూడా మనకు కనిపిస్తుంటుందండి, గోల్కొండ పైకి స్టెప్స్ వెళ్ళినాక. సో అంత అక్కడ కూడా జైల్లో కూడా రామదాసు ఇంకా రాముడి కీర్తనలతోనే అక్కడ తన జీవితం అక్కడ గడిపాడనేసి మనకి కథ పురాణంలో చెప్తుంటారు కదండి. సో ఇక్కడ వచ్చేసి రాముల వారు, సీతమ్మ ఇంకా లక్ష్మణుడు అందరూ కూడా వనవాసంలో తను పర్ణశాలలో నివాసం ఉన్నట్టుగా అక్కడి గుర్తులు అవన్నీ కూడా మనకి పర్ణశాలలో కనిపిస్తుంటాయి కదా. సో అట్లాంటి ఎంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఈ భద్రాద్రి రామయ్యని దర్శనం చేసుకోవడం అంటే అసలు ఒక్కసారి రామనామం వింటే చాలు, మన వెంట జీవితాంతం మనకి రామయ్య తోడుగా ఉంటాడు అని మనం అనుకుంటాం కదా. సో ఇలా మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇక్కడైతే క్లోజ్ చేశారు, ఇక్కడ అన్ని వెహికల్స్ పెట్టారు. ఇంకా ఫోటో స్పాట్ అంటారు కదా, ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా లేదు. ఇంకా గోదావరికి వెళ్ళి అక్కడ స్నానాలు చేయడానికి కూడా ఇంకా మనకు ఫ్రంట్ సైడ్ నుంచి అయితే ఇంకా వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చు. మేమైతే ఇంకా గోదావరి చూడడానికైతే ఇక్కడ ఇంకా టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి వెహికల్లో అయితే వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే ఇంకా ఆ రోజు పౌర్ణమి ఇంకా సండే వచ్చేసి VIP దర్శనాలు ఇంకా అంటే రాముల వారికి అలంకరణలు జరుగుతున్నాయి కాబట్టి ఒక 1 అవర్ అలా ఉచిత దర్శనంలో ఉంచారు. బట్ ఇంకా పిల్లలు ఇంకా ఏడుస్తున్నారు అనేసి మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. 100, 300, 500, 1500 ఇంకా అన్ని టికెట్స్ కూడా అవి కూడా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించారు. ఎందుకంటే దేవుడు అట్లా రామయ్యకి లోపల అలంకరణ జరుగుతున్నాయి అనేసి. సో ఆ రోజు స్పెషల్ డే కాబట్టి మాకు కూడా ఇంకా ఇన్ని రోజుల నుంచి ఎప్పుడూ రామయ్య దర్శనం చేసుకోలే, ఇంతటి స్పెషల్ డే రోజు మేము దర్శనం చేసుకోవడం చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ front side నుంచి అయితే ఇంకా గోపురం దర్శనం అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా మేము ఇక్కడ పార్క్ చేయడానికి కూడా ఇంకా పార్కింగ్ ప్లేస్ కూడా లేదు. సో వేరే కాడైతే పార్క్ చేసి ఇంకా ఇక్కడే ఉన్నటువంటి కల్పవృక్ష నృసింహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇంకా దర్శనం చేసుకొని గోదావరి అయితే చూసేసి తిరుగు ప్రయాణం అయ్యాము. నచ్చినట్లయితే
Subscribe to our channel.